Natural star Nani పేరు చెబితే చాలు టాలెంట్తో పాటు ఓ భరోసా కలుగుతోంది. ఇప్పుడు ఆ Nani HIT 3తో మరోసారి తన మార్క్ చూపించాడు. శైలేష్ కొలను దర్శకత్వంలో వచ్చిన HIT the third case HIT ఫ్రాంచైజీలో మూడో పార్ట్ అయిన ఈ సినిమాను Nani తన భుజాన వేసుకుని నడిపించాడు. ఈ సినిమా రిలీజ్కి ముందు Nani చెప్పిన మాటలు ఇప్పుడు చూస్తే చాలా డీప్గా అర్థమవుతున్నాయి. సైంధవ్తో ఫెయిల్ అయిన డైరెక్టర్ శైలేష్ని తిరిగి ట్రాక్ మీదకు తీసుకురావడం ఇది Nani వల్లే సాధ్యమైంది. ఆడియన్స్ పల్స్ను తేల్చి చదివే హీరోగా Nani సినిమా తర్వాత సినిమా తన రేంజ్ పెంచుకుంటూ పోతున్నాడు. HIT 3లో Nani చేసిన అర్జున్ సర్కార్ క్యారెక్టర్కి మాటలు, మాస్, మైండ్ బ్లాక్ అన్నీ ఒకేసారి వచ్చాయి. ఒక హీరో కథకి తగ్గట్టు నటించడము చేస్తాడు, కానీ ఆ కథలోని ఆడియన్స్ని బలవంతంగా లాగడం అది Nani స్టైల్. ఈ సినిమాలో Nani చెప్పిన వన్ లైనర్స్ ఒకదానికి రెండు అర్థాల్లా ఉన్నాయి. ఒక దాంట్లో విలన్ నానిని క్లాస్ అంటాడు. దానికి Nani సమాధానం అలా అనుకునే ఇన్నాళ్ళు మోసపోయారు జనాలు. అలానే ఒక లేడీ విలన్ చెబుతోంది, నీవు ఇక్కడ సర్వైవ్ అవ్వలేవు. Nani రిప్లై, ఈ మాట నేను ఇంకా కెరియర్ స్టార్ట్ చేసే ముందు విన్నా. వెంటనే ఆమె గొంతులో కత్తి దించేశాడు. ఈ one liners all about proving a point. అవి పాత్ర కోసం రాసిన డైలాగులైనా ఆ పదాల వెనుక Nani నిజమైన స్టేట్మెంట్ ఉంది. నన్ను తక్కువ అంచనా వేయొద్దు. HIT 3 ఒక క్రైమ్ థ్రిల్లర్గా కాకుండా ఖచ్చితమైన కమర్షియల్ మాస్ ఫిల్మ్గా మారింది. సాంగ్స్ లేకుండానే రష్ ఇచ్చిన సినిమా ఇది. బేస్ మ్యూజిక్కి ఊపొస్తే స్క్రీన్పై Nani మాస్ నయా నరాం. HIT Franchise ఇక ఏ విధంగా సాగుతోంది చెప్పడం కష్టం. కానీ HIT 3 విషయంలో మాత్రం ఒకే ఒక మాట, it's a one man show and that man is Nani.